హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ తోట అనమాట. ఈ పామాయిల్ తోట వచ్చేసరికి మొత్తం 8.5 ఎకరాలండి. ఈ పామాయిల్ వయసు సుమారుగా 2 సంవత్సరాలండి. ఇందులో అంతర పంట కింద పత్తి అయితే సాగు చేస్తూ ఉన్నారు. మంచి రెడ్ ప్లస్ ఉసుక కలిసినటువంటి సాయిల్ అండి. ఈ సాయిల్లో పామాయిల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ బిట్టికి చుట్టూ కూడాను ఫెన్సింగ్ అయితే ఉందండి. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ తిరువూరు అండి. తిరువూరు నుంచి సుమారు ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. ఈ NH 30 national highway నుంచి సుమారు ఒక 4 కిలోమీటర్లు లోపలికి అయితే వెళ్ళాలండి. సింగిల్ రోడ్ అనమాట. ఆ సింగిల్ రోడ్ నుంచి లోపలికి సుమారుగా ఒక 100-150 మీటర్లు ఉంటుంది. అది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇందాక చూసింది మనం పత్తి వేసిన ముక్క అండి. ఇది పత్తి వేయనటువంటి ముక్క అనమాట. కొంత భాగం మాత్రమే పత్తి అయితే వేసుకోవడం జరిగింది, మిగతాది పత్తి వేయలేదనమాట. యువతల పక్క ఇది పత్తి వేసారండి. ఇందాక మనం చూసింది పత్తి వేయలేదు. మొత్తం 8.5 ఎకరాలండి. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 28 లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, మాట్లాడుకోవచ్చండి. దీంట్లో వచ్చేసరికి మొత్తం 2 బోర్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. ఒక్కొక్క బోర్ నుంచి 2 అంగుళాల వాటర్ అయితే వస్తుంది. 2 బోర్ల మీద 4 అంగుళాల వాటర్ అయితే ఉన్నాయండి. 2 బోర్లు 2 సర్వీసులు అయితే ఉన్నాయన్నమాట ఈ చేలో. బిట్ అయితే బాగుంటుందండి. దాదాపుగా 4 పలకల ముక్కే, ఉసుకే కలిసి ఉంటుంది కాబట్టి పామాయిల్ అయితే చాలా బాగుంటుంది ఈ నేలకి. ఎరుపు ప్లస్ ఉసుక కలిసి ఉంటుందండి సాయిలో. ఇది వచ్చేసరికి 2 అంగుళాల బోర్ అండి. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయి. ఇదొక బోరు, ఇది కాకుండా మరొక బోరు ఉంటుంది. మొత్తం 2 బోర్లు అయితే ఉన్నాయండి ఈ చేలో. చూస్తున్నా కదా, వాటర్ అయితే గట్టిగానే వస్తున్నాయి, 2 అంగుళాల వాటర్. ఇది కాకుండా మరొక బోరు ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇక డాక్యుమెంట్ విషయానికి వస్తే ఇది ఇప్పటికే 2 చేతులు అయితే మారిందండి. 2 లింక్ డాక్యుమెంట్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈ బిట్ వచ్చేసరికి మనకు విజయవాడ నుంచి సుమారుగా ఒక 80 కిలోమీటర్ల వరకు రావచ్చండి. 75-80 కిలోమీటర్లు ఉండవచ్చు. ఇటు నూజివీడు నుంచి మనకు ఒక 40 కిలోమీటర్లు అయితే దూరం ఉంటుందండి. విస్సన్నపేట నుంచి మనకు సుమారుగా ఒక 30 చిల్లర కిలోమీటర్ అయితే ఉండవచ్చు అనమాట. మనకు ఎటు చూసుకున్న కనెక్టివిటీ అయితే రోడ్ కనెక్టివిటీ చాలా బాగుంటుందండి. ఈ బిట్టు మొత్తం 8.5 ఎకరాలండి. వీళ్ళు చెప్తున్న కాస్ట్ 28 లక్షలు. కూర్చొని మాట్లాడుకుంటే సుమారుగా ఒక 27 లక్షల వరకు రావచ్చండి. నేషనల్ హైవే నుంచి సుమారుగా మనకు ఒక 4 కిలోమీటర్ల లోపు ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. మరియు వ్యవసాయ భూములు ఎవరైనా అమ్మాలన్నా కొనాలన్నా కూడా మమ్మల్ని అయితే సంప్రదించవచ్చండి. ఇక్కడ ఉన్నటువంటి సింగిల్ తార్ రోడ్ నుంచి సుమారుగా ఒక 100 మీటర్లు మాత్రమే లోపలికి మట్టి రోడ్డు ఉంటుందండి. అది కూడా ఎనీ టైం లోపలికి కారు వెళ్లే విధంగానే ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. Okay, thank you to all.